హరికథలు. చేతులారంగా శివుని పూజింపడేమి, నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేమి. అంటే ఈ చేతులు నచ్చేదాకా భగవన్నామం చేయమన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా భవానీ మాత భక్తులందరూ వచ్చారు. ఎప్పుడెప్పుడు విరుము తీద్దామా, అమ్మవారిని దర్శిద్దామని తరిద్దామా అనేటప్పుడు అమ్మవారి లీలలను తెలియజేసినటువంటి అమ్మవారి జపాన్ని, అమ్మవారి నామాన్ని పలకాలి అందరూ కూడా. జై భవానీ అంటే జై భవానీ అనాలి. కానీ అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో ఒకసారి చూద్దాం ఎంతమంది భవానీ భక్తులు ఉన్నారో. జై భవానీ మాతాకు అంటే ముందు కూర్చున్న వాళ్ళకి అమ్మవారు అవసరం అన్నమాట. వెనక కూర్చున్న వారు అలిసి సొలిసిపోయారు. ఏదో హరిదాసు పిల్లవాడు వచ్చాడు, ఏదో హరిదాసు అంటే ఓ డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు హరికథలు చెప్తున్నారు. మీకందరికీ ఆశ్చర్యం వేస్తుంటుంది, ఓ ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు లేని వాళ్ళు హరికథలు చెప్తారా అని. హరికథలను మళ్ళీ బ్రతికించడానికి మాలాంటి కళాకారులను మీరు ప్రోత్సహించాలి. ఎందుకంటే హరికథలు వృద్ధులు చెప్తున్నారు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు, వాళ్ళు ఈ జనంలో ఇక్కడికి రావడానికి కష్టం. ఇక హరికథ ఎక్కడ చెప్తారు? కానీ హరికథ అనేది భగవంతుని యొక్క విశేషాలు చెప్పేటువంటి సాంప్రదాయమైనటువంటి ప్రక్రియ. కానీ హరిదాసుకు ఒక దండ వేశారు. ఈ దండ వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి నేను పట్టుబట్టలు బట్టి మంచి మాటలే చెప్పాలి, కానీ పనికిరాని మాటలు చెప్పి ఆ మైల మనం అంటించుకోకూడదు. అందుకే భక్తులారా, మరొక్కసారి మీరు భవానీ మాతను జై కొడితే వెంటనే మంచి కథ, ఈనాడు మనం చెప్పుకున్నటువంటి కథ విజయానికి ప్రతీకమైనటువంటి కథ. విజయదశమి అంటే విజయానికి ప్రతీక. అంటే చెడు పైన కలిగినటువంటి, చెడు పైన మంచి చూపినటువంటి విజయమే దసరా. అంటే ఈ నవరాత్రులంతా కూడా అమ్మవారు ఆ మహిషుణ్ణి చంపడానికి ఈ తొమ్మిది రోజుల పాటు ఆ రాక్షసునితో యుద్ధం చేసి విజయాన్ని సాధించినటువంటి పదవ రోజు విజయదశమి రోజు. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి రోజున కూడా మనం భగవన్నామం వినేటువంటి భాగ్యం ఎక్కడా కలగదు. రోజు టీవీలో చూస్తాం, ఏదేదో చూస్తాం, కానీ ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అది కూడా ఇంద్రకీలాద్రి పర్వతానికి సమీపాన, అమ్మవారికి క్రింది భాగాన అతి సమీపంలో అమ్మవారి లీలా విశేషాలు వినేటువంటి భాగ్యం ఏ కొందరికో లభిస్తుంది. అలాంటి పుణ్యాత్ములు మీరందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ విజయదశమి రోజున ఇలాంటి భాగ్యం మీ అందరికీ కలగదు. ఎనిమిది నాలుగు లక్షల జీవరాశుల్లో అతి పవిత్రమైనది ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మ తరించాలి అంటే భగవన్నామం చేయాలని పెద్దలు చెప్పినటువంటి మాట. భక్తులారా, మరొకసారి ఆ అమ్మవారికి, అయ్యవారికి, దుర్గా మల్లేశ్వర స్వామి వారికి, ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో వెలిసినటువంటి ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి కనక దుర్గమ్మకు ఒక్కసారి చేపెడితే వెంటనే కథాగారులు అలసిపోయారు భక్తులందరూ కూడా. చెప్పవలసినటువంటి మంచి కథలు పుణ్యకాలంలో చెప్పేసి అవకాశం ఉన్నంత మేరకు కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందామని మనవి చేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి ఆలయ అధికారులైనటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారికి, సిబ్బందికి, పరివారం వారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాన్యలు తెలియజేస్తూ, భక్తులారా, అమ్మవారికి ఒక్కసారి జై పెడితే, అయ్యవారికి ఒకసారి జై పెడితే వెంటనే కథాకారాలకి వెళ్ళిపోదాం. జై భవానీ మాతాకు.
కొండపై కాదు, కొండ కిందికి కూడా మీ శబ్దం వినిపించలేదు. అమ్మ ఇంద్రకీలాద్రి పైన ఉంది. కీలుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి ఇంద్రాది దేవతలందరూ కూడా కొలువై, అమ్మా నువ్వు కాకపోతే మమ్మల్ని ఎవరిని రక్షిస్తారమ్మా అంటే అమ్మవారు ఆ కీలుని సంహరించి ఈ పర్వతం పైన వెలిసిందనే ఇంద్రకీలాద్రి అంటే ఇంద్రుడి లాంటి దేవతలందరూ కూడా ఈ కొండపైన ఈ పర్వతమైనటువంటి పండుగ రోజుల్లో ఇక్కడ అందరూ కూడా దేవతలు సంచరిస్తారు. ముక్కోటి దేవతలందరూ కూడా అమ్మవారి దర్శనం కోసం వచ్చేటువంటి రోజు విజయదశమి రోజు. అలాంటి రోజుల్లో మనము భవానీ మాతకు, విజయదుర్గా మాతకు ఒక్కసారి జై పెట్టమంటే మీరు చెప్పిన మాట నాకే వినపడ్డంలే, ఇంకా అమ్మవారికి ఏం వినపడుతుంది? అమ్మవారికి వినపడాలి. అమ్మవారికి వినపడాలంటే శక్తి స్వరూపిణి అమ్మ. ఇప్పుడు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ రెండు కొడితే శబ్దం వస్తుంది. శబ్దం ఊరికే రాదు. అమ్మ స్వరూపం శక్తి, శక్తి స్వరూపిణి ఆ కనకదుర్గా మాత. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నాలో నుంచి శక్తి ఉంటేనే ఆ మాట వస్తుంది. ఆ మాటనిచ్చే శక్తి ఆ తల్లి ఇచ్చినటువంటి దయ. ఏదైనా పని చేయాలి, తబలా కొట్టాలంటే ఆయన చేతిలో శక్తి కావాలి. ఆ శక్తి ఊరికే రాదు, అమ్మవారి దయ ఉంటేనే ఆ శక్తి వస్తుంది. మీలో కూడా పని చేయాలి అంటే శక్తి ఉండాలి. శక్తి లేకపోతే సచ్చును నచ్చను, సన్నగా జ్వరమొచ్చును, పైకి పోవు.